యుగ యుగాలలో నిలిచిపోయే చరిత్ర మనది. అందులో దీపావళి చరిత్ర కూడా అలాంటిదే. చెడుపై విజయం సాధించిన రోజు ఈరోజు. మన శ్రీరామచంద్రమూర్తి 14 సంవత్సరాలు వనవాసాన్ని గడిపి విజయాన్ని వెంటబెట్టుకొని వచ్చిన రోజు ఈరోజు, మన దీపావళి రోజు. మన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుని సంహరించి తిరిగి వచ్చిన రోజు ఈరోజు, మన దీపావళి రోజు. పాండవులు వనవాసం పూర్తి చేసుకుని హస్తినాపురానికి తిరిగి వచ్చిన రోజు కూడా ఈ దీపావళి రోజే. షట్చక్రవర్తుల్లో ఒకడైన విక్రమాదిత్యుడు పట్టాభిషేకం చేసుకున్నది కూడా ఈ రోజే, దీపావళి రోజే. క్షీరసాగర మథనం జరిగి ఆ పాలకడలి నుండి లక్ష్మీ అమ్మవారు ఉద్భవించిన రోజు ఈ రోజే, దీపావళి రోజు. కనుక ఈరోజు అమ్మవారిని మనము భక్తి శ్రద్ధలతో పూజించడం వలన సకల ఐశ్వర్యాలు, మన కోరికలు నెరవేరుతాయని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. కారణాలైతే చెప్పుకున్నాం సరే, మరి అదే పద్ధతిలో దీపావళి పండుగ జరుపుకుంటున్నామా మనమందరం? మీరేమంటారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.